నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రజలకు ప్రాథమిక ఆరోగ్య సేవలు ఉచితంగా అందించాలన్న ఉద్దేశంతో గ్రామ గ్రామాన ఏర్పాటు చేయనున్న సుంకిరెడ్డి మొబైల్ హెల్త్ క్యాంపులను ఉద్దేశించి ఐక్యతా ఫౌండేషన్ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మరియు టాస్క్ సిఓఓ రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ, మొబైల్ హెల్త్ క్యాంప్ ముఖ్య లక్ష్యం నియోజకవర్గ వ్యాప్తంగా విద్య, వైద్యం, ఉపాధి రంగాల్లో ప్రతి కుటుంబానికి అండగా ఉండాలని దృఢ సంకల్పంతో ముందుకు వెళుతున్నామని, మా సంకల్పం ప్రతి గ్రామానికి, ప్రతి కుటుంబానికి ప్రాథమిక వైద్య సేవలు ఉచితంగా అందుబాటులో ఉంచి ఆరోగ్యవంతమైన కల్వకుర్తి నియోజకవర్గంగా చూడాలనే ప్రయత్నం చేస్తున్నానని తెలియజేస్తూ, వన్ మేరీ హబ్ అనే ప్రముఖ సంస్థతో కలిసి నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసిన మారుమూల గ్రామాల ప్రజలకు అందించి వారికి అవగాహన కల్పించడం ముఖ్య లక్ష్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వన్ మేరీ హబ్ ఫౌండర్ సంతోష్ కుమార్, ఐక్యతా ఫౌండేషన్ సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశాలు విద్య, వైద్యం, ఉపాధి. సో అందులో భాగంగా మనం వైద్యం మాట్లాడదాం. విద్య గురించి చూసినట్టయితే గత కొన్ని రోజుల నుంచి ఆ, స్కూళ్ళకు సంబంధించి చాలా వర్క్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో అక్కడ ఉన్న మౌలిక వసతులకి మనం సపోర్ట్ చేసినాం. రీసెంట్గా ఇదే వెల్దండ మండల్లోనే ల్యాప్టాప్స్ ఇచ్చినాం అడ్వాన్స్ లెర్నింగ్స్ కోసం, కోడింగ్ గురించి. అట్లనే ఆ, కొన్ని స్కూళ్ళల్లో మనం ఆల్రెడీ బెంచెస్ కానీ, వాటర్ ప్లాంట్స్ కానీ, అలానే వాలంటరీ టీచర్స్ని కూడా మనము హైర్ చేయడం జరిగింది కొన్ని స్కూళ్ళల్లో. ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే చదువుకున్న ప్రతి వాడు జీవితంలో ముఖ్యంగా ఎదగాలంటే విద్య, జ్ఞానం అవసరం. సో ఆ కాన్సెప్ట్తోని మనము విద్యకు సంబంధించిన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇక వైద్యం, సో మెయిన్ అంటే మనం ఇవాళ మాట్లాడుకునేది సబ్జెక్ట్. దానికన్నా ముందు ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉందో నిరుద్యోగ యువత కోసం మనం గత మూడు సంవత్సరాల నుంచి వివిధ జాబ్ మేళాలు చేయడం జరిగింది. నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి కోచింగ్ ఇవ్వడం జరిగింది. అందులో లాస్ట్ బ్యాచ్లో దాదాపు ఒక ఇరవై మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. యాభై మంది కోచింగ్ ఇస్తే ఒక పద్నాలుగు వందల మందికి మనము మెటీరియల్ ఇవ్వడం జరిగింది. ట్రాక్ కానివ్వండి, ఫిజికల్ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకు.
ముఖ్యంగా మహిళల కోసం మహిళా జాబ్ మేళా కూడా చేయడం జరిగింది. అందరికీ తెలిసిందే, కల్వకుర్తి నియోజకవర్గంలో మొట్టమొదటిసారి కల్వకుర్తి పట్టణం నుంచి ఏదైతే బస్సులు వెళ్తున్నాయో ఫాక్స్కాన్ కంపెనీకి ఒక మూడు బస్సులు ప్రస్తుతానికి మన కాన్స్టిట్యున్సీ కల్వకుర్తి నియోజకవర్గం నడుస్తున్నాయి. దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మంది ఈ యొక్క నిరుద్యోగ సంబంధించిన ఏదైతే జాబ్ మేళా, మహిళా జాబ్ మేళా ఉందో వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. ఇక వైద్యం వైద్యం మీద మనం రకరకాల పనులు ఇప్పటివరకు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు జనవరిలో తొమ్మిది అంబులెన్సులు, కల్వకుర్తిలో ఆరు, ఆమన్గల్లో మూడు, కల్వకుర్తి నియోజకవర్గానికి తొమ్మిది అంబులెన్సులు మనం అత్యవసర పరిస్థితులలో ఎవరైతే పేదవారు ఉన్నారో, ఎవరైతే ఆ టైంలో డబ్బులు లేని వారు ఉన్నారో వారందరికీ ఉపయోగకరంగా ఉండాలని ఆ రోజు ఒక తొమ్మిది అంబులెన్సులు మనం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఒక మూడు అంబులెన్సులు కల్వకుర్తి నుంచి రెండు, ఆమన్గల్ నుంచి ఒక అంబులెన్స్ జరుగుతుంది. దాదాపు ఏడు వేల రెండు వందల మందికి మనం ఆ యొక్క అంబులెన్స్ సర్వీసెస్ గత రెండున్నర సంవత్సరాల నుంచి లబ్ధి పొందింది. సో అందులో భాగంగా చాలా మందికి వైద్యానికి సంబంధించి మనము ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మందికి ఆర్థిక సహాయాలు కూడా చేయడం జరిగింది. ఇదే కాకుండా మీరందరూ చూసారు, రెండు వారాల ముందు మనం కల్వకుర్తిలో I camp, Shankara Netralaya ఏదైతే ప్రసిద్ధమైన కంటి ఆసుపత్రి ఇన్న మన ఇండియాలో ఉందో చెన్నైలో, వాళ్ళకి సంబంధించి దాళ్ళతోని కొలాబరేట్ అయ్యి మనం ఒక మూడు క్యాంపులు.